చేసిన 20 సెకండ్ అవుతుంది.
बोलो स्वतंत्र भारत की जय। बोलो स्वतंत्र भारत की जय।
भारत माता की जय।
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! తెలంగాణ అమర వీరులకు! తెలంగాణ అమర వీరులకు! జై తెలంగాణ! జై తెలంగాణ!
79వ సంవత్సర స్వతంత్ర దిన శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా జగిత్యాల జిల్లా ప్రజలందరికీ. ఎంతోమంది మహనీయులు పోరాటం చేసి ఆనాడు భారతదేశాన్ని సాధించేటప్పుడు రాష్ట్రాన్ని ఇప్పుడు మనం ఇలా మన ముఖ్యమంత్రి గారు కూడా, మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి నాయకత్వంలో శాంతియుతంగా, పిల్లలు కొంతమంది ఆవేశపరులయ్య, కొంతమంది అమరులయ్యారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆత్మశాంతి కలగాలని చెప్పి వారి పోరాటం ఇవాళ తెలంగాణ సాధించినాం. ఆనాడు ఆ మహనీయులతో మన దేశాన్ని సాధించుకున్నాం. ఆ విధంగా ఇవాళ 79వ సంవత్సరం స్వతంత్ర దినోత్సవం జరుపుకున్నందుకు ప్రజలందరూ కూడా సంతోషంగా గడపాలని చెప్పి జిల్లా ప్రజలను, అదేవిధంగా తెలంగాణ ప్రజలందరూ కోరుతున్నాను.
ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జగిత్యాల ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మన భారతావనికి ఊపిరినందించి మరి అసువులు బాసినటువంటి ఎందరో అమరవీరులను మరి స్మరించుకునే దినం, అందరి పండగ. పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా అందరం కూడా గుండెల నిండా మరి భారతావనిని నింపుకొని జెండా ఎగరేసుకునే జెండా వందనం 15th August. మరి ఈరోజు మరి అసువులు బాసినటువంటి గాంధీ గారు, అదేవిధంగా ఎంతో ఎంతో మందిగా మన సుభాష్ చంద్రబోస్ గారు, అట్లా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఉన్నారు. అమర వీరులందరికీ కూడా మరొకసారి స్మరించుకుంటూ వారికి నివాళులర్పిస్తూ, మరి ఇలా గాంధీ నడిచిన నేల భారతదేశం, మరి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గాంధీ గారు కలగన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని నిజం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే ఈ దేశంలోనే అది కేసీఆర్ గారికే చెందుతుంది. ఇలా పల్లెలన్నీ కూడా మరి దేశానికి పట్టుకొమ్మలని చెప్పేసి ఆనాటి నుంచి చెప్తా ఉంటారు ఎందరో మంది మహానుభావులు. కానీ ఇవాళ దాన్ని తూచా తప్పకుండా దాన్ని మరి అమలు చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి అడుగుజాడల్లో ఇలా పల్లెలు అన్నీ కూడా మరి స్వతంత్రం నింపుకొని స్వేచ్ఛావాయులు తీసుకొని మరి పచ్చగా ఉన్నాయి, ఈ నేలంతా పచ్చగా ఉందనంటే మరి గాంధీజీ గారి స్ఫూర్తితోటి కేసీఆర్ గారి వల్ల తెలియజేస్తూ మరొకసారి ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ 79 స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.